హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఫ్రెండ్స్, తిరుమలలో నిత్య అన్నదాన ప్రసాదం చూద్దాం రండి. గుడి ముందర తూర్పు మాడవీధి చివరిలో అన్నప్రసాద కేంద్రము ఉంటుంది. మాతృ శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. ఇది మనం చూస్తున్నది ఫ్రంట్ సైడ్ భాగము. తిరుమలలో నిత్య అన్నదానం ఉంటుంది. తిరుమలలో అల్పాహారం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఉదయం పది గంటల వరకు, మధ్యాహ్న భోజనము ఉదయం పది గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు, తర్వాత రాత్రి భోజనం వచ్చేసి సాయంకాలం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు పెడతారు. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలోనికి వెళ్ళి భోజనం చేయాలంటే చెప్పులు వేసుకొని వెళ్ళరాదు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న చోట చెప్పులు విడిచి వెళ్ళాలి. అన్నప్రసాద కేంద్రంలోనికి లోనికి ఎంట్రీ కాగానే మనకు గోడ మీద ఒక పెయింటింగ్ కనిపిస్తుంది. ఆ పెయింటింగ్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ అందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మనకు కనిపిస్తున్న పెయింటింగ్కి ఒక సైడ్ వచ్చేసి హనుమంతుడు బొమ్మ ఉంది, ఇంకో సైడ్ వచ్చేసి గరుత్మంతుల బొమ్మ ఉంది. పెయింటింగ్ వచ్చేసి చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. పెయింటింగ్ విశిష్టత ఏమిటంటే వెంకన్న సన్నిధిలో శేషాచల శిఖరాల్లో వెలిసి ఉన్న పంచదివ్య క్షేత్రాల ఊహా చిత్రం. ఈ పంచక్షేత్రాలలో ఒకటి శ్రీశైలం, రెండవది త్రిపురాంతకం, మూడు మహానంది, నాలుగు అహోబిలం నుంచి తిరుమల వరకు ఆయా క్షేత్రాలు వరుసగా వెలిసి ఉన్నాయి. తిరుమలకు వచ్చినప్పుడు తప్పకుండా అన్నప్రసాదాన్ని స్వీకరించండి. మేము ఈరోజు అన్నప్రసాదానికి వెళ్ళాము. ఈరోజు ఐటమ్స్ వచ్చేసి టమాటో పచ్చడి, ఒకటి కూర, ఒకటి వచ్చేసి పరమాన్నం పెట్టారు. నెక్స్ట్ అన్నం పెట్టారు, అన్నంలోనికి పప్పు వేశారు. సెకండ్ వచ్చేసి సాంబారు పెరుగు తీసుకొచ్చి వేశారు. చాలా బాగుందండి భోజనం అయితే చేసాము. ఇంకా మీరందరూ కూడా తప్పకుండా తిరుమలకు వచ్చినప్పుడు భోజనం చేయండి.